Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, రమదాన్ యొక్క పవిత్రమైన నెల మన ముందుకి అతి త్వరలోనే రానున్నది. ప్రతి ఒక్కరం కూడా అల్లాహ్ యొక్క దయ వలన రమదాన్ యొక్క నెలని సంతోషంగా ఆహ్వానం పలకాలి. రమదాన్ నెలని ఆహ్వానం పలికే ముందుగా రమదాన్ నెలవంక ఎప్పుడైతే మనకి కనిపిస్తుందో ఆ నెలవంక చూసిన వెంటనే ఈ dua చదవడం సున్నత్ యొక్క విధానం. అందువలన ముందుగా మనం సున్నత్ని పాటించాలి. ముందుగా మనం తెలుసుకుందాము, రమదాన్ నెలలో నెలవంక ఎప్పుడైతే మనం చూస్తామో చూసిన వెంటనే ఈ యొక్క దుఆని చదవాలి. ముందుగా మనం గనక గమనించుకుంటే ఇన్షాల్లా 2025లో మార్చి నెల 1వ తారీఖు అనగా శనివారం సాయంత్రం నెలవంక కనిపించవచ్చు. ఎక్కువ అవకాశాలు నెలవంక కనిపించేది ఆ రోజే కనిపిస్తున్నాయి. అందువలన ఇన్షాల్లా మనం ఎప్పుడైతే నెలవంక చూస్తామో చూసిన వెంటనే ఈ dua చదవడం సున్నత్ యొక్క విధానం. ఈ యొక్క dua ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుండే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన మీకు సున్నత్ యొక్క విధానాన్ని ఆచరించిన వారు అవుతారు. అదేవిధంగా దీని యొక్క లాభాలు, ఫలితాలు కూడా మీకు లభిస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలామంది రమదాన్ నెలవంక చూసి ఫలానా వజీఫా చేయండి, లేదంటే ఫలానా పని చేయండి, దీని వలన మీ కష్టాలు ఇవన్నీ కూడా దూరం అవుతాయని చెప్పి కొంతమంది కొన్ని అపోహలు, ఇస్లాం ధర్మంలో లేని విషయాలు అవన్నీ కూడా వీడియోస్ పెడుతూ ఉంటారు. దయచేసి అలాంటి వీడియోస్ని నమ్మకండి. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో దానికి ఎటువంటి స్థానం కూడా లేదు. సున్నత్ యొక్క విధానం ఏమిటి అంటే, రమదాన్ నెలవంక ఎప్పుడైతే మీరు చూస్తారో చూసిన వెంటనే ఈ dua చదవండి. నేను చెప్తున్న dua సహీ బుఖారీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ యొక్క dua ఏమిటి అంటే,
అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ యుమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లాహ్.
ఓ అల్లాహ్, శాంతి, విశ్వాసం, భద్రత మరియు ఇస్లాంతో మాకు ఈ యొక్క చంద్రుణ్ణి పంపించండి. ఓ చంద్రుడా, నీ దైవం నా దైవం అల్లాహ్ మాత్రమే అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇన్షా అల్లాహ్ ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు, రమదాన్ నెల యొక్క శుభాలు, లాభాలు, చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఇవన్నీ కూడా ఇన్షా అల్లాహ్ Telugu islam Dharmam ఛానల్లో ఇప్పటి నుండి వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇన్షా అల్లాహ్ మీ యొక్క సమయాన్ని కాస్త అటు ఇటు చేసుకుంటూ కూడా ఇస్లాం గురించి పూర్తి అవగాహన తెలుసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు, వాట్సాప్ చేయవచ్చు. ఇన్షా అల్లాహ్ మీకు సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.